ఈ రోజు నేరళ్ళ వేణుమాధవ్ ప్రాంగణంలో బిఆర్ఎస్ కేవి వరంగల్ జోన్ నూతన కార్యవర్గం రాష్ట్ర అధ్యక్షులు మంకలి అనిల్ ఆదేశాల మేరకు కమిటీ ఎన్నుకోవడం జరిగింది జిల్లా అధ్యక్షులు నెమలి రాఘు ప్రధాన కార్యదర్శి దాసరి అరుణ్ కోశాధికారి చిర్రా అనిల్ దడబోయిన శ్రీధర్ యాదవ్ ఉపాధ్యక్షులు జక్కుల విజయ్ జంగపల్లి రాజు చిర్ర రాజ్ కుమార్ ముద్యం వీరేశం చెరిపల్లి యాకయ్య గంపూర్ యాదగిరి ప్రచార కార్యదర్శి జానగని రాజేష్ కార్యదర్శి జుర్రా నాగరాజు ఎం వెంకట స్వామి లింగయ్య చందునాయుడు చంద్రమౌళి శ్రీనివాస్ ను కమిటీలో తదితరులు ఎన్నుకోవడం జరిగింది భారీ ఎత్తున పెట్టుకోవడం జరిగింది దాదాపు వంద మంది కార్మికులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా రాగల రోజుల్లో తీసుకోవాల్సిన కార్మికుల గురించి తీసుకో సంక్షేమం గురించి తీసుకోవాల్సిన ఆలోచనలు ముఖ్య సలహాదారులు అందరూ కూడా మాకు ఎవరైతే ముఖ్య సలహాదారు ఉన్నారో వివరడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు చందాకు సంబంధించినటువంటి బుక్స్ కూడా మేము ప్రింట్అవుట్ చేయించినాం అవి రేపటి నుంచి వెళ్ళి అందరికీ ప్రతి ఒక్క వర్కర్ కూడా పంపించడం జరుగుతుంది నూట ఇరవై రూపాయలు వన్ ట్వంటీ రూపీస్ ప్రతి ఒక్క కార్మిక సోదాడికి చందాగా రుసుముగా మేము వసూలు చేయడం జరుగుతుంది సంవత్సరం సంవత్సరానికి నూట ఇరవై రూపాయలు ఈ ఈ చందా మీరు వసూలు చేయడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క కార్మికుడు మా బిఆర్ఎస్ కేవీలో ఉండాలి ఉంటే ఏమైంది తద్వారా దైనందిన జీవితంలో ప్రమాదం జరిగినా ఇంకోటి జరిగినా ఏదో సమస్య వచ్చినా ఏదైనా పెళ్లిళ్ళున్నా ఇంకోటి అయినా ఏదైనా విషయంలో మేము ముందుండి వాళ్ళకైనా హెల్ప్ చేసే విషయంలో కూడా ఉంటాం అదేవిధంగా ఎవరైతే చందాదారులుగా ఉంటారో చందా రెండు నూట ఇరవై రూపాయలు చందా తీసుకుంటారు వాళ్ళకు మాత్రం యూనియన్ తరఫున ఏదైనా విషయాలు వర్తిస్తాయి మంచి అయినా చెడైనా ఇంకా వర్తిస్తాయి అదే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్కేవీలో యూనియన్లో సభ్యులుగా చేరి తన యొక్క చందాన్ని చెల్లించగలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా మా కార్యదర్శులు ముఖ్య కార్యదర్శులు అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో అందరం కూడా చిన్న టీ స్టాల్ దగ్గర నుంచి మొదలు పెడితే ఫైవ్ స్టార్ హోటల్ దగ్గర అందరం కూడా వచ్చి మీ దగ్గర చందాలు తీసుకోవడం జరుగుతుంది దయచేసి అందరూ కూడా బీఆర్ఎస్కేవీలో సభ్యులుగా చేరి తమ వంతు కృషి మన బీఆర్ఎస్కే తరఫున చేస్తే అందరం కూడా ఫ్యూచర్లో సభ్యులు సహకరిస్తే ఫ్యూచర్లో మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మహిళా సభ్యులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకు తెలియజేస్తున్నాను మాపై నెమలపురి వరంగల్ బీఆర్ఎస్కే హోటల్ వర్కర్స్ అధ్యక్షుడి వరంగల్ జోన్ నమస్తే నా పేరు నెమల్పురి రఘు బీఆర్ఎస్కే హోటల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడిని వరంగల్ జోన్ రాష్ట్ర అధ్యక్షులు అనిల్ అన్నగారు ఆదేశాల మేరకు ఈరోజు వరంగల్ జిల్లాలో హోటల్ వర్కర్ యూనియన్ సంబంధించినటువంటి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంవత్సరానికి సరిపడా ప్రతి ఒక్క కార్మికుడు చిన్న టీ స్టాల్ దగ్గరని మొదలుపెట్టి ఫైవ్ స్టార్ హోటల్స్ దగ్గర పనిచేసేటటువంటి వర్కర్ అందరి దగ్గర కూడా సభ్యత్వాల రూపంలో నమోదు చేసి వాళ్ళ పేర్లు వాళ్ళ అడ్రస్ తీసుకొని ఎప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే ఉన్నాం చెప్పి ముందుండి వాళ్ళకి సహాయం చేసే దిశగా మేము వర్క్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు బయలాన్ని ఎన్నుకున్నాము అధ్యక్షులు ముఖ్య కార్యదర్శులు ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఇంకొకటి ఏంటంటే ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సభ్యులుగా ఉండి ఎవరైతే హోటల్ కార్మికులు అందరూ కూడా ఇక సభ్యత్వం నమోదు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి సభ్యత్వం తీసుకుంటే ఏదైనా మాకు సంబంధించిన కేవి తరఫున మీకు ఎవరి ప్రతిఫలమైనా కానీ మీరు సభ్యులుగా ఉంటేనే మీకు అందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది